ఉయ్యాల ఈ పొద్దున ఉయ్యాలో ఈ బిక్కాసి పల్లెలోన బిక్కాసి పల్లెని గ్రామంలోన కోడి గుడ్డు తిరగని కోటి గొల్ల కులము, కోటి గొల్ల కులములోన మరి గాదం వారి సంస్థానము గాదం ఐలయ్య మా సాటి కళాకారుడు, మాకొక గురువు లాంటి వాడు. మా గురువు మా అందరిని విడనాడి వెళ్ళిపోయినా మరుక్షణము 3 నెలలు 5 నెలల పొద్దు గడిచే అతని భార్య గాదం వారి సంస్థానంలోన రమవ్వ భర్త వేయిన తువ్వ ఎనుకులాడుకున్నది. భర్త వేయిన దారింబడి మనందరిని విడనాడి పరమ పదవికి చేరుకున్న ఆ రామవ్వ ఇయ్యాల మన అందరిని విడనాడి అడవిలిల్లు కట్టుకుంటుంది. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఏది రామవ్వ ఉయ్యాల ఎండు కట్టేతోటి ఉయ్యాలో పచ్చి కట్టేతోటి ఉయ్యాలో ఎండు కట్టెతోటి ఉయ్యాలో పేడలు ఎక్కినదా ఉయ్యాలో పచ్చి కట్టెతోటి ఉయ్యాలో పేడ మీద ఉన్నదమ్మా ఉయ్యాలో ప్రాణం వెళ్ళి పొంగా ఉయ్యాలో ఎవ్వలాది కచ్చిరి ఉయ్యాలో గర్భాన కలిగిన ఉయ్యాలో కొడుకులాది కచ్చిరి ఉయ్యాలో కొడుకులాది కచ్చిరి ఉయ్యాలో కోడళ్ళు యాది కచ్చిరి ఉయ్యాలో అతను ప్రాణం పోవంగా కొడుకులాది కచ్చిండు కోడళ్ళాది కచ్చిరు చేసుకున్న భరతాది కచ్చిండు. అయ్యా నువ్వేనతో నాకు దొరికింది. మన పిల్లల మీద మనం ఎన్నో కలలు కన్నాం, మనం ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. అందరిని విడనాడి నేను నీతో వచ్చినాను కొడుకులారా ఉయ్యాలో వాను ఓత ఉన్నా ఉయ్యాలో కొడుక రాదన్నా ఉయ్యాలో తమ్ముళ్ళు బయలవననా ఉయ్యాలో కొడుకా భాస్కరు కొడుకా ఐలయ్యా అన్న మీకంటే పెద్దోడు కొడుకులార తెలిసినా తెలియకుండా నాకే తెలుతుందనుకోవద్దు. ఏదన్నా మాట ఉంటే అన్నని సారించి ముందు నడువుర్రి కొడుకులా.
ఓ కొడుకా రాజన్న ఉయ్యాలో తమ్ముళ్ళు పైలమననా ఉయ్యాలో. కొడుకా భాస్కరు ఉయ్యాలో అన్న తమ్ముడు పైలము. ఓ కొడుకా ఇలా అన్నలతోని పాటుగా కూరట్ల కలవలే కూడి ఉండుంది, కాలువల్ల నీళ్ళోలే కలిసి బ్రతుకుంది. నేనెన్నో ఆశలు పెట్టుకున్న, ఎన్నో కలలు కన్న నా ఎంట వచ్చిందేమి లేదు. మీరు ముగ్గురే కొడుక, మీ పిల్లలే నాన్న. నేను రావంగా ఏమి ఉయ్యాలో ఏమన్నా పాప కొంట పోను, రావంగదే లేదు ఉయ్యాలో పోవంగ కొంట పోను. మంచి చెడు అనే మాట తప్ప మనం వెంబడచ్చేదేమి లేదు కొడుకులారా. ఓ బిడ్డ రజితవ్వ, బిడ్డ రాజవ్వా, నేనెళ్ళిపోతానా. ఓ అవ్వను వచ్చిన నాడు నాకు నా గర్భాన నువ్వు పుట్టలేదు ఎందుకని నేను బాధపడ్డా. ఓ బిడ్డ నేను లేనని నువ్వు ఇల్లు మరిచిపోయేవు, తమ్ముళ్ళు మరిచిపోయేవు. అయ్యో ఓ బిడ్డ రాజవ్వ ఉయ్యాలు, తమ్ముళ్ళు పైన ఉయ్యాలు, అవ్వలేని పిల్లలు ఉయ్యాలో, అయ్యలేని పిల్లలు ఉయ్యాలు. ఓ అల్లుడా వీరస్వామి, అయ్యా నేను వెళ్ళిపోతానా, నా పిల్లలుంటాను, నా ఇల్లు మరవకు, నా పిల్లల మరవకయ్యా. అల్లుడా వీరస్వామి ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నా ఉయ్యాలో. పండుగ పపాన ఉయ్యాలో నా ఇల్లు మరవకనా ఉయ్యాలో. కోడల రజిత ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో. కోడల సరిత ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో. కోడల కోమలవ్వ ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో. అవ్వా మీరు ఒకరింట్లో పుట్టి ఒకరు సేవ చేయవచ్చు. ఒక్కత్త కోడళ్ళు ఒక్క తల్లి పిల్లలు కాకుండా ఒక్కత్త కోడళ్ళు కోపాలు తాపాలు ఎల్లకాలం ఉండయి. అవ్వా కూరట్ల కలివోలే ఉయ్యాలో ఉండు అన్నది ఉయ్యాలో. వల్ల నీళ్ళవోలే ఉయ్యాలో కలిసి ఉండు అన్నది ఉయ్యాలో. పోతముడు చెప్పినది ఉయ్యాలో పొలమారు మీద ఇల్లు ఉయ్యాలో. ఇల్లెళ్ళి పోతా ఉంటే ఉయ్యాలో ఇల్లంత చిన్నమాయే ఉయ్యాలో. వాడెళ్ళి పోతా ఉంటే ఉయ్యాలో వాడంత చిన్నమాయే ఉయ్యాలో.
అవ్వా, ఇవాళ మిమ్మల్ని అందరిని వీడి విడనాడి నేను ఊరు వదిలిపోతాను. ఊరంతా నన్ను సాగదోలు వచ్చిండ్రా అయ్యా.
అయ్యా.
సాగదోలు వచ్చిన సభలోకానికి ఏమని చెప్పింది? అవ్వా, నేను నా గర్భాన కన్న పిల్లలను వదిలిపెట్టిపోతాను, నా పిల్లలుంటాను అవ్వా, అందరితోని పాటు అవునంగా ఉంటారు, అందట్ల నా పిల్లల గుర్తించి చూడుండ్రు అనన్నారు.
ఓ ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
వాసిన ఉయ్యాలో మనవరమ్మను వాసిన.
ఓ ఉయ్యాల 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 కోయిలలే.